Infosys ఒకే రోజు 400 మందికి పైగా ట్రైనీ ఉద్యోగులను తొలగించడంపై కేంద్ర కార్మిక శాఖ తీవ్రంగా స్పందించింది. ఇటీవల ఉద్యోగులందరినీ ఒకేసారి తొలగించిన infosys సెక్యూరిటీ సిబ్బందితో వారిని బయటికి పంపించి వేసింది. దీంతో బాధిత ఉద్యోగులు, IT ఉద్యోగుల సంక్షేమ సంఘం కలిసి కేంద్ర కార్మిక శాఖకు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన కేంద్ర కార్మిక శాఖ కర్ణాటక ప్రభుత్వానికి లేఖ రాసింది. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించింది. ఉద్యోగులను infosys సామూహికంగా తొలగించడంపై జోక్యం చేసుకోవాలని కోరింది. రాత్రివేళ బయటకు పంపితే ఎక్కడకు వెళ్లాలని, ఈ ఒక్క రాత్రి హాస్టల్లో ఉండేందుకు అవకాశం ఇవ్వాలని మధ్యప్రదేశ్కు చెందిన యువతి బతిమాలిన కంపెనీ నిరాకరించింది. దీంతో వివిధ రాష్ట్రాలకు చెందిన ఉద్యోగులు రాత్రంతా క్యాంపస్ బయట రోడ్డుపైనే గడిపారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరొక వైపు ఉద్యోగుల తొలగింపును infosys సమర్థించుకుంటుంది. సంస్థలోని నియామక ప్రక్రియ కఠినంగా ఉంటుందని, మైసూర్ క్యాంపస్లో ప్రాథమిక శిక్షణ పొందిన తర్వాత ఇంటర్నల్ పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాల్సిందేనని పేర్కొంది. వారికి 3 అవకాశాలు ఉంటాయని, అప్పుడు కూడా ఉత్తీర్ణత సాధించకుంటే సంస్థలో పనిచేసే అవకాశం ఉండదని తెలిపింది. ఈ విషయమై వారితో ముందుగానే ఒప్పందం చేసుకుంటామని వివరించింది.